మోతే మండల కేంద్రంలోని కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్, జిల్లా ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బడగల లింగయ్య యాదవ్ వారి ఆధ్వర్యంలో మోతే మండల కేంద్రంలో పలు గ్రామాలలో పర్యటించి ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు. వారు మాట్లాడుతూ కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువని కానరాని ఎస్ఆర్ఎస్పీ నీళ్ల కోసం కాయలు కాసేలా ఎదురు చూస్తున్న అన్నదాత హరిఘోషలు యాసంగి సాగులో నియోజకవర్గ వ్యాప్తిగా నీటి ఇబ్బందులు వెంటాడుతున్నాయి. సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోతున్నాయి. తీవ్ర ఆందోళనలో రైతులు ఉన్నారని పొలాలు ఎండిపోతుంటే మరికొంతమంది రైతులు పశువులకు మేతకు వదిలేస్తున్నారు. ఎండిన పంట పొలాలు అంచనా వేసి ప్రతి ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం అందించాలి. కాళేశ్వరం నుండి సాగునీటిని విడుదల చేసి ఎండిన పంట పొలాలు నష్టపరిహారం చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ రహదారులను దిగ్బంధం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోతే మండల పార్టీ అధ్యక్షులు శీలం సైదులు యాదవ్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఏలూరు వెంకటేశ్వరరావు, నూకల యుగంధర్ రెడ్డి, మోతే మండల ఉపాధ్యక్షులు కారింగుల శ్రీనివాస్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి మద్ది మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం, బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం, బడుగులింగ యాదవ్ గారి నాయకత్వం. బడుగులు.
అంతకుముందు చెలకుండే
తెలుగే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ వచ్చిన కానీ పొలం చేసినాం.
అంతకుముందు మళ్ళీ ఇప్పుడు చెలక.
తెలక ఇప్పుడు తెలకయింది. ఏం చేస్తాం సార్? నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అసలే రావట్లేదు సార్. చుక్క
ఇప్పుడు ఏం అడుగుతాం మరి ప్రభుత్వాన్ని? ఏం అడుగుతాం
ఏమంటారు మీ దయ సార్, మీ పడుతున్నా నీళ్ళు రావాలి,
ప్రభుత్వాన్ని? నువ్వు ఏం అడుగుతా అది నీ తరఫున మేము అడుగుతాం గవర్నమెంట్.
నీళ్ళు కావాలని అడుగుతున్నాం సార్.
ఇక నీళ్ళు వచ్చే
నీళ్ళు రావు, నష్టపరిహారం కావాలి, నష్టపరిహారం కావాలి.
బుద్ధి తక్కువ కూడా మళ్ళీ
ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి పెట్టి లాస్ పోయింది సార్. ఎకరానికి ముప్పై ముప్పై ఐదు వేలు ఖర్చు.
అదే ఇప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని ఏమడుగుతావు అంటున్నావు.
ప్రభుత్వాన్ని ఇప్పుడు అడగాల్సిందే ప్రభుత్వాన్ని. ఎకరానికి నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని రైతు నష్టపోయిందిగా.
రైతు బంధు ఇవ్వడానికి చేత కావట్లేదు, ఇంకా పంట నష్టం ఇస్తాడు.
పంట నష్టం కాదు, ఎండిపోయిన పొలం సంగతి. ఇప్పుడు ఎకరానికి నలభై వేల రూపాయలు సార్ ఇటు ఖర్చు అయింది. ఎకరానికి నలభై వేలు అంటే ఇప్పుడు ఐదు ఎకరాల పొలం ఆ రైతు అప్పు తెచ్చి పెట్టుకుండు.
ఐదు మూడు పదిహేను ఖర్చు
పరిస్థితి ఏంది? కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఓట్లేసిన పాపానికి ఇవాళ రైతు మందు తాగి సార్.
ఇది కర్మ బుద్ధి వచ్చింది.
ఇప్పుడు అది ఎండిందా పోసిందా?
ఎండిపోయింది, అది ఎండిపోయింది.
ఈనాడు కాడ చాలా షాట్లు ఉన్నాయి, అక్కడక్కడ ఎండిపోయిన షాట్లు మరి మీ ఇప్పుడు మీకు దీని మందం ఈ నష్టం ఎట్లా పూడవాలి?
పోయినసారి కూడా మూడు ఎకరాలు సార్ ఒక్క తడితోటి పోయింది. నష్టపరిహారం కావాలి సార్,
ప్రభుత్వాన్ని అడుగు.
నష్టపరం కట్టియాలి సార్.
నష్టపరిహారం కావాలి. అనరాదే ఏమో మేము ఎంత పెట్టినా పెట్టుబడి చెప్పరాదు.
పెట్టుబడి
ఎకరా నలభై వేలు సార్ వచ్చింది సార్ ఇప్పటికి. ఎకరా నలభై వేలు వచ్చింది, ఐదు ఎకరాలు ఎండిపోయింది. అప్పు తెచ్చి పెట్టుకుంటే అది కూడా
వచ్చే ఆదాయం రాకపోగా
రాకపోగా
డిమాండ్.
సార్ నా తొమ్మిది ఎకరాలు ఒకటి మామిడి తోట మామిడి తోట పోయింది.
నరేష్.
ఆ రుణమాఫీ చేయకుండా రైతు బంధు చేయకుండా నీళ్ళు ఇస్తే బాగుండు సార్. నేను చెప్తున్నా, ఆ రుణమాఫీ చేయకుండా రైతు బంధు చేయకుండా ఆ నీళ్ళు ఇస్తే నాకు
ఏది చేయకుండా పంట సార్ నీళ్ళు ఇస్తే సరిపోదు సార్ రైతులకి. చల్లా బతుకు రైతులు.
మాకు పోయినసారి ఇచ్చిన తర్వాత
సార్కు
అమాయ బతుకులు.
సార్ స్టూడెంట్లు ఓటేయాలి ఓటేయాలి అని చెప్తే సరే మేము ఒకసారి నమ్మినాం సార్.
కేసీఆర్ వరకు వచ్చింది సార్ పది సంవత్సరాలు.